కార్తీక మాసంలో అలాగే ఉపవాసం ఉన్నప్పుడు పగలు నిద్రపోకూడదట కదా, అలా నిద్రపోతే ఫలితం మనకి రాదుట కదా అని చెప్పి అడుగుతున్నారు. సరే, ఇప్పుడు నిద్రపోవద్దు ఎందుకంటే పగలు నిషిద్ధము నిద్ర అని చెప్తానండి నేను. వెంటనే మీరు ఆ మాట పట్టుకుని అదిగో హేమగారేమో పగలు నిద్రపోవద్దన్నారు, పడుకుంటే ఫలితం రాదుట కదా అని చెప్పి మీరు నిద్రపోరు. పొద్దున్న ఎప్పుడో నిద్రలేస్తాం, మనమేమో మధ్యాహ్నం కూడా పడుకోవద్దంటాం. అప్పుడు ఏమవుతుంది? చిరాకు వస్తుంది. ఆ చిరాకు అలసట ఎవరి మీద చూపిస్తాం? ఇంట్లో వాళ్ళ మీద చూపిస్తాం. అప్పుడు వాళ్ళు ఏమంటారు? ఇదిగో నువ్వు పొద్దున్నే లేచి మొదలెట్టావు కదా, అందుకే అలసిపోతున్నావు, నువ్వు మొత్తానికి మానేయి అంటారు కదా. కాబట్టి శరీరం బాగా అలసిపోయి పొద్దున్నుంచి అన్ని పనులు చేసి కాసేపు మనం విశ్రాంతి తీసుకోవాలి అని అనుకుంటే విశ్రాంతి తీసుకోండి. కాదు నేను విశ్రాంతి తీసుకోను, ఫలితం రాదు అని మొండిగా కూర్చున్నారు అని అనుకోండి, ఎవరి ఆరోగ్యం పాడైపోతుంది? మన ఆరోగ్యమే పాడైపోతుంది. మనం నిద్రపోవాలని అనుకుంటే నిద్ర వచ్చేస్తుందా చెప్పండి? శరీరానికి నిజంగానే విశ్రాంతి కావాలి అని అనుకుంటే అదే చెప్తుంది, వస్తే పొద్దున్నుంచి నన్ను ఇబ్బంది పెడుతున్నావే, దా పదవ మూల కూర్చుందాం కాసేపు 10 నిమిషాలు నడుము వాల్చు, నేను రెస్ట్ తీసుకుంటానని చెప్పి శరీరం చెప్తుంది. కాబట్టి ఒక 10 నిమిషాలు పడుకుందరు. అందుకే ఆడవాళ్ళకి ఎక్కువ ఉపవాసాలు ఇవన్నీ చెప్పలేదు. ఈ కార్తీక మాసంలో ఆడవాళ్ళకి నక్తం చెప్పలేదు, చేస్తే చేయొచ్చు కానీ నక్తం చెప్పలేదు. ఎందుకంటే పాపం పొద్దున్నుంచి ఇంటి పనులతో అలసిపోతారు, ఈ ఉపవాసాలు చేసే వాళ్ళకి వండి పెడుతూ ఉంటారు కదా. కాబట్టి ఓపిక లేకపోతే ఓ 10 నిమిషాలు రెస్ట్ తీసుకొని శాస్త్రం అవన్నీ పక్కన పెట్టండి. కొన్ని కొన్ని విషయాల్లో శాస్త్రం పాటించాలండోయ్, కానీ కొన్ని కొన్ని విషయాల్లో మన శరీరానికి సంబంధించి కొంచెం పక్కన పెట్టచ్చు.